ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈసారి మామిడికాయల సీజన్ అయితే వచ్చేసింది. మరి అన్ని విధాలుగా మ్యాంగోస్ తోటి అన్ని యూజ్ అవుతాయి కదా. సో మేమైతే మామిడికాయ పచ్చడి కోసం ఫ్రెష్గా మామిడికాయ తోటకి వెళ్ళి, అండ్ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ తోటలో తీసుకొచ్చాడు ఈ మామిడికాయలు. చూసారు కదా, చాలా బాగున్నాయి. అక్కడ దగ్గరుండి తెంపుకొని వచ్చిండు. ఇవైతే ఒక 80 కాయలు, 80 కాయలు వచ్చినాయి మాకైతే. అండ్ పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది. ఇప్పుడైతే మేము ఇవి క్లీన్ చేసి, నీళ్ళు పోసి నానబెట్టినాం కదా, క్లీన్ చేసి ఇప్పుడు మనం ముక్కలు కొట్టుకోవడానికి ప్రిపేర్ అవుతున్నాం. మామిడికాయలు అయితే ఇట్లా ఇదంతా తీసేసి క్లీన్గా మంచిగా తూడ్చుకుందాం, వాటర్ లేకుండా. వాటర్ లేకుండా చూసుకుంటే పచ్చడి కూడా ఖరాబ్ కాదు. పచ్చడి అంటే ఇట్లా మంచి నిల్వ ఉంటుంది కదా 1 ఇయర్ వరకు, ఇంకెక్కువ కూడా ఉంటుంది. కాయలు మంచిగా ఉంటాయి. కారం పొడి అవన్నీ తీసుకొచ్చి ఈసారి అయితే మంచిగా పెట్టాలనుకున్నాము. కాయలన్నీ తూడ్చి ఇట్లా ఆరబెట్టినాము. ఇప్పుడు ఇవన్నీ కొట్టడానికి అని చెప్పి తీసుకెళ్దాం. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈసారి మామిడికాయ పచ్చడి పెట్టే సీజన్ అయితే వచ్చేసింది. అండ్ నేనైతే మామిడికాయలు పెట్టడానికి నీట్గా కడిగి వాటిని తుడిచి నేను ముక్కలు అయితే కట్ చేశాను. బయట వాళ్ళని పిలవలేదు ఈసారి, మేమే కట్ చేసాము. యాక్చువల్గా అయితే ఎప్పటికీ మేమే కట్ చేసుకుంటాము. ఈసారి అయితే కత్తితో మేమే కట్ చేసుకున్నాం, చాలా బాగా వచ్చాయి. అండ్ వాటిలోకి ఆవ పొడి, మెంతు పొడి ఇలాగ మిక్సీ పడుతూ ఉన్నాను. అండ్ ఈ ముక్కలు కట్ చేసేటప్పుడు కానీ పచ్చడి ఎలా పెట్టాలి ఏంది అని చెప్పేసి పెద్దవాళ్ళ సలహాలు అయితే అత్తయ్య సలహాలు, అండ్ అమ్మ హెల్పింగ్, మా ఆయన హెల్పింగ్, మా పిల్లలతో హెల్పింగ్ తీసుకున్నాను. కంప్లీట్గా నేను ఒక్కదాన్ని అయితే చేయలేదు, అందరం కలిసి పచ్చడి చేయడానికి అండ్ ప్రిపేర్ అయ్యాము. అండ్ ఆయిల్, కారము, ఎల్లిపాయలు, జీలకర్ర మెంతుల పొడి, ఆవపిండి అలాగా అన్నీ తీసుకొచ్చి రెడీ చేసి ఒక్కొక్కటిగా ముందు పెట్టుకొని ఎలాగా వేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి మాట్లాడుతూ నిదానంగా అన్నీ ప్రిపేర్ అయ్యి చెప్పి కూర్చున్నాను. అండ్ ఈసారి అయితే చాలా మంచిగా పెట్టాలనుకున్నాను. దానికి నేనైతే చాలా మామిడికాయలు వచ్చాయి ఈసారి మాకు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తోటలోకి వెళ్ళి తీసుకొచ్చారు కదా, ఇంకా మంచిగా పెట్టాలి, ఎందుకంటే ఇయర్ మొత్తం ఉండే పచ్చడి కదా, ఖరాబ్ కావద్దని చెప్పేసి నీట్గా అలాగా ఫాలో అయ్యాను. ఇంకా కారం అయితే పట్టించిన కారం అండి అది. చాలామంది ఇప్పుడు మామిడికాయ పచ్చళ్ళ కోసము కరానీ పచ్చడి కోసం అని చెప్పేసి స్పెషల్గా తెప్పించుకుంటున్నారు. అండ్ నేనైతే ఇప్పటికీ గిన్నెలో పట్టించిన కారమే వాడతాను. న్యాచురల్గా ఇంట్లో కూడా అలానే వాడతాను. ఇంకా అలా అయితేనే బాగుంటుంది అని చెప్పేసి కలర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది పచ్చడి. అండ్ అలాగే కలిపాను మొత్తం పౌడర్స్, సాల్ట్ అలా కలుపుతూనే ఒక్కొక్కటిగా మొత్తం మిక్స్ అయ్యే వరకు కలిపాను. అందులో ఎల్లిగడ్డ పేస్ట్. అండ్ చాలామంది ఈసారి కొత్తగా ట్రై చేశారండి అన్నీ కలిపి పెట్టి. అండ్ నేనైతే వెనకటి వాళ్ళ పద్ధతిలోనే పెట్టుకుంటూ వెళ్ళాను. చాలా ఎల్లిపాయ ఫ్లేవర్ వచ్చేలాగా, ఎల్లిపాయ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగా మంచిగా వస్తుంది అని చెప్పేసి ఇట్లనే ఫాలో అయ్యాను. కొంతమంది అయితే పొట్టు తీసేసి గర్భాయలు అలానే వేస్తారు. అండ్ మేమైతే కచ్చపెక్క మిక్సీ పట్టేసాము. అండ్ ఆయిల్ అయితే వేడి చేసాను 3 కేజెస్. మామిడికాయ ముక్కలు అయితే 9 కేజెస్ అయినాయి. 9 అలా వాటికి సరిపోయేలాగా నేను ఒక్కొక్కటిగా తీసుకుంటూ మెల్లమెల్లగా అందరితో మాట్లాడుతూ నిదానంగా పచ్చడి పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఆయిల్ వేడయ్యేటప్పుడు మనం పోపులో జీలకర్ర, మెంతులు, ఆవాలు అలా ఒక్కొక్కటిగా వేసాము. ఇంక ఇదంతా అమ్మతో మాట్లాడుతూ నిదానంగా చేయాలని చెప్పి చేశాను. తర్వాత జీలకర్ర కూడా వేసాను. చాలామందికి ఇలా పోపు పెట్టకుండా అన్నీ అందులోనే వేసి కలిపారు, ఇంకా అలా పచ్చి పచ్చిగా ఉంటుందని చెప్పేసి నూనె వేడి చేసి ఇలా పక్కన పెట్టుకుంటే చల్లారబెట్టిన తర్వాత పోపు దినుసులన్నీ వేడెక్కినాక మంచిగా ఫ్రై అయినాక టేస్టీగా కమ్మగా స్మెల్ అయితే స్పైసీగా బాగా వచ్చింది. నాకైతే చాలా నచ్చింది, వాసన కూడా బాగుంది. ఇలాంటి ఫ్లేవర్ ఇలాగా చేస్తూ పోతుంటే పచ్చడి కూడా తిన్నంత హ్యాపీగా, చాలా స్మెల్ అసలు ఇంట్లో స్మెల్ అయితే బయట వరకు వచ్చేసింది, అలా వస్తుంది. ఇంకా పోపు చేస్తుంటే ఆ ఎల్లిపాయ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మనకైతే చాలా హెల్త్కి మంచిది ఆవపిండి, మెంతుల పిండి. అండ్ ఇలా ఇవన్నీ వేసుకుంటూ ఒక్కొక్కటిగా స్లోగా కలుపుతూ ఉండలు లేకుండా నూనె వేడి తగ్గే వరకు అలా స్లోగా కలుపుతున్నాము. అప్పుడే కొంచెం పసుపు వేయాలంట, అందులో పసుపు కూడా వేసాము. చిన్న ఐస్ క్రీమ్ స్పూన్ అంత వేసాము. అండ్ ఇందులోకి కేజీ ఎల్లిపాయలు పట్టాయి, 3 కేజీస్ ఆయిల్ పట్టింది, కేజీ కారం పట్టింది అండ్ కేజీన్నర ఉప్పు పట్టింది. ఇవన్నీ కలుపుతూ కలుపుతూ ఇంకా ఆయిల్ చల్లారింది. అండ్ కారం పొడి, ఉప్పు మనం పక్కన పెట్టి కలుపుకున్నాం కదా, సో అందులో ఈ ఆయిల్ పోపు దినుసులు వేసిన ఆయిల్ మొత్తం అందులో కొంచెం కొంచెంగా పోసుకున్నాను. పోస్తూ ఉంటే అమ్మ కలుపుతూ ఉంది. అండ్ అలా కలుపుతూ కలుపుతూ మిరమంతా రెడ్గా మంచి స్పైసీగా చాలా బాగా కలిసిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు మనం పట్టించిన కారం అయితే ఇలా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ కొంచెం కొన్న కారం అయితే అందులో కెమికల్స్ కలుపుతారు, ఇంకా చూడ్డానికే కలర్ ఉంటుంది, తింటే మాత్రం టేస్ట్గా ఉండదు అని మా ఫీలింగ్. అండ్ మీరు కూడా ఏ కారం వాడారు ఏంటి కామెంట్ పెట్టండి. అండ్ ఎలా వాడతారు, ఎలా చేస్తారు ప్రాసెస్ చూసారు కదా. నేనైతే ఎప్పటికి ఇలానే చేస్తాను. ఇంకా కంపల్సరీగా పట్టించిన కారమే వాడతాను ఇంట్లో కూడా బయటకు కూడా. పసుపు అయినా కారమైనా ఇలానే వాడాలి, అప్పుడే హెల్త్ బాగుంటుంది. మనం ఎప్పటికి తింటాం కదా పిల్లలు మనం అందరం. అండ్ కొంచెం కొంచెంగా మిరమంతా నేను పక్కన బేషన్లో వెత్తాను. చాలా అయితే కలపడానికి చేతిలో నొప్పి లేస్తుంది అని చెప్పేసి ఇంకొక బేషన్లో సగం అంత మిరం తీసి పక్కన పెట్టాము. అది కలుపుతూ ఉంటే నోట్లో నీళ్ళు ఊరుతూ ఉన్నాయి. ఆ స్మెల్కి అయితే కింద వరకు పోతుంది, అంత బాగా వచ్చింది స్మెల్. అండ్ అప్పట్లో వెనకట్లో అయితే పెద్ద పెద్ద జాడీలలో పెట్టేసుకొని క్లాత్ కట్టేసుకొని అలా మూతలు పెట్టి 1 ఇయర్ వరకు అలా ఇంకా ఎక్కువనే ఉండేది. తింటా ఉంటే తినాలనిపించేలాగా ఉంటుంది ఇలా పెడితే. ఇంకొంచెం కొంచెంగా ముక్కలు వేసుకొని మిరంలో కలుపుకుంటూ ఉన్నాము అలాగా. ఇప్పుడు ఈజీగా ఉందన్నట్టు మిరం పక్కన పెట్టుకున్న తర్వాత. సో పెద్ద టబ్బు ఉంటుంది కదా, ప్లాస్టిక్ టబ్బు, అందులో అయితే కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి అందులో పెట్టేసుకున్నాము. ఇలా వేసుకున్న తర్వాత కలిపేసుకున్నాము. మొత్తం ముక్కలు అయిపోయే వరకు అలా వేసాము. వేస్తూ వేస్తూ ఇంకా మిరం కూడా మొత్తం ఇందులోకి వేసుకుంటూ కంప్లీట్గా ముక్కలంతా అబ్జర్వ్ చేసుకోవాలి కదా మిరమంతా. సో అలా అబ్జర్వ్ చేసుకునే వరకు మనం మిరమంతా మంచిగా కలవాలి, ముక్కలకి పట్టాలి, ఉప్పు కారం అలాగా మెంతులు అవన్నీ ఆవపిండి అదంతా పట్టాలి కదా. సో అలాగా కలుపుతూ కలుపుతూ మిరము ముక్కలు అలాగా కొంచెం కొంచెంగా తీసుకున్నాము. అండ్ కంప్లీట్గా మిరమంతా అందులో వేసాము. ఇంకా వేసిన తర్వాత చేతితో కలుపుదామని చెప్పేసి చేతితో కలపడం స్టార్ట్ చేసాము మెల్లిమెల్లిగా. ఎందుకంటే ముక్కలు చాలా బరువుగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి, చాలా పుల్లగా వాటర్ వాటర్గా మస్తుంది కాయ, పుల్లగా గట్టిగా ఉంది. అండ్ ఇప్పుడైతే కలుపుతా పోయాను. ఇంకా లాస్ట్లో నా వల్ల కాలేదు. మా ఆయన అయితే చేయి పెట్టి గట్టిగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అలాగా కలుపుతూ ఉన్నాడు. చూసారు కదా, ఇంకా మా ఆయన కలపడం స్టార్ట్ చేశారు, నేను టబ్బును పట్టుకున్నాను. అలా అయితేనే కలిసింది అదంతా మంచిగా. ఇంకా మంచిగా కలిసిన తర్వాతనే మనకి ఉప్పు కారం అవన్నీ మసాలాలు అబ్జర్వ్ చేసుకున్న తర్వాతనే మనకి టేస్ట్ అనేది బయటకు తెలుస్తూ ఉంటుంది. లేదంటే కొన్ని ముక్కలు తెల్లగా పచ్చగా అలా కనిపిస్తూ ఉంటాయి. ఇలా మిరమంతా దానికి పట్టాలి ముక్కలకు మొత్తం. ముక్కలు కూడా చాలా మంచిగా కట్ చేశాను ఈసారి. అండ్ ఎలా వస్తాయి అనుకున్నాను, పిక్కతోటి చాలా మంచిగా వచ్చాయి. పచ్చడి తింటప్పుడు పిక్కలు ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది, అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే. అండ్ దిష్టి తగలకుండా దొడ్డుప్పు తిప్పేసింది అమ్మ. అండ్ పచ్చడి పెట్టేటప్పుడు ఆ స్మెల్ కానీ, వచ్చేటప్పుడు పోయేటప్పుడు దారిలో అవన్నీ జోకేటప్పుడు కానీ ఇలా చూస్తూ ఉంటారు కదా, అందుకని దిష్టి తిప్పేసింది. అండ్ లాస్ట్లో వేడన్నము బేషన్లో వేసేసి ఆ బేషన్లో మీర ముంచేసి ఇంకా మొత్తం కలిపేసాను. మామిడికాయ ముక్కలు అన్నీ తీసిన తర్వాత లాస్ట్లో మిరం ఉంటుంది కదా, అందులో ఇలాగా వేడివేడి అన్నం వేసాను. చాలా సూపర్ ఉంది. నాకైతే ఫాస్టింగ్ ఆ రోజు తినాలనిపిస్తూ ఉంది, ఇంకా ఆపేసుకున్నాను, ఇంకా తినలేదు, వాళ్ళకి తినిపిస్తూ ఉన్నాను. ఇంకా అందరు చాలా బాగా తిన్నారు, వద్దనుకుంటూనే అది మొత్తం కంప్లీట్ చేసుకున్నారు. వేడివేడి అన్నము, వేడివేడిగా కొత్త పచ్చడి, స్పైసీ స్పైసీ చాలా బాగుందని చెప్పేసి ఇంకా మా తమ్ముడు వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, మా ఆయన అందరు ఉన్నారు ఇక్కడ, మా అమ్మ అందరూ.